నమస్తే మిత్రులారా, అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి RSS ఒక నిఘా నేత్రమా? ఓకే, టాపిక్లోకి వెళ్దాం. RSS ఒక నిఘా నేత్రమా లేదా ఒక రాజకీయ వడపోత యంత్రమా? ఇంకా కాదంటే ఈ రెండింటి మేలిమి కలగలుపా? అలా అయితే తప్పకుండా RSS భారతదేశానికి ఒక శ్రీరామ రక్ష అవుతుందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ పాయింట్లోకి వెళ్దాం. RSS ఒక నిఘా నేత్రమా? RSS మన దేశం లోపల బయట జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంపై నిరంతర నిఘా పెడుతూ ప్రతి ఒక్క విషయంపై నిరంతర మేధోమథనం జరుపుతూ దేశ అభివృద్ధికి సంబంధించి ఇవ్వవలసిన వారికి తప్పకుండా తగిన సూచనలు, సలహాలు ఇస్తుంది. అందులో భాగంగానే ఇటీవల RSS ఇచ్చిన క్లారిటీలో మోడీ గారిని 2029 వరకు ప్రధానమంత్రిగా కొనసాగించవచ్చు అనే సూచనలు వెలువడ్డాయి. ఇది ఎలా అంటే, ఒకవేళ యోగి గారిని తీసుకొచ్చి పిఎం క్యాండిడేట్గా నిలబెడితే యూపీలో ఆ భర్తీని పూడ్చే వేరొక తంత్రం ఉండాలి కదా. మరి అక్కడ BJP కి దెబ్బ పెడితే డైరెక్ట్గా మరి ఇక్కడ యోగి గారికి మరి కేంద్రంలో కూడా దెబ్బ పడుతుంది కదా. కాబట్టి ఈ ప్రయత్నాన్ని కొంతకాలం వరకు విరమించుకోవడమే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్టుంది. అందులో భాగంగానే 2029 వరకు మోడీ గారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుంది. ఇదంతా కూడా నా ఉద్దేశం మాత్రమే, ఇది నేను వేరే RSS తరపున వారు చెప్తే మాట్లాడినట్టు కాదు. ఇదంతా కూడా ఒక పస కలిగిన కంటెంట్తో, ఒక మంచి విశ్లేషణతో కంటెంట్ని వదలాలనే ప్రయత్నంలో భాగంగానే చేస్తున్నాం. తప్పులుంటే క్షమించండి. రెండో పాయింట్, ఇది ఒక రాజకీయ వడపోత యంత్రమా అన్నాము RSSని. దీనికి కూడా అవుననే సంకేతాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది ఎలా అంటే, మనం కర్ణాటక పూర్వ పాలనను ఒక ఉదాహరణగా తీసుకుందాం. పూర్వం అంటే కొంతకాలం ముందు కర్ణాటకలో యడ్యూరప్ప గారని ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఉండేవారు. ఆయన హయాంలో అక్కడ BJP అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసిల్లుతూ వచ్చేది. అయితే సడన్గా ఏమీ అంత పెద్దగా జరిగిపోలేదు. అయితే కానీ BJP చెప్పాను కదా, RSS అనేది ఒక రాజకీయ వడపోత యంత్రంగా కూడా పనిచేస్తుందని.
ఏమీ లేకుండా యడ్యూరప్ప గారి మీద ఏమీ ఎటువంటి అభియోగాలు కానీ ఏమి చిన్నదైనా లేకుండా ఆయన్ని తీసి పక్కన పెట్టరు కదా. అంత పెద్ద నేత, ఒక పెద్ద సామాజిక వర్గానికే ఒక ప్రతినిధి లాంటి వారు. అలాంటి వారిని పక్కన పెట్టారంటే ఇతని ద్వారా ఏదైనా తరువాత కీడు జరగచ్చేమో భవిష్యత్తులో పార్టీకి కానీ దేశానికి కానీ ఏమైనా. అలాంటి ఆనవాళ్ళు కూడా ఉండకుండా ఒక మంచి పరిపాలన అందించాలనే దృక్పథంతో ఆయన్ని ఈ రాజకీయ వడపోత యంత్రం అయినటువంటి RSS సలహా మేరకు పక్కకి తప్పించి ఉంటారేమోనని నా అభిప్రాయం. ఏదైతేనేం మొత్తానికి ఈ RSS అనేది ఒక నిఘా నేత్రంలా, ఇంకోవైపు ఒక రాజకీయ వడపోత యంత్రంగా, మరోవైపు ఈ రెండింటి మేలిమి కలగలుపుగా పనిచేస్తూ దేశానికి శ్రీరామ రక్షగా కాపాడుతుందని చెప్పుకోవచ్చండి. అందులో ఎటువంటి సందేహము లేదు. Thank you very much. జై హింద్.